హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారండి? మా మనవరాళ్ళు అయితే నిద్రపోయి లేచారు. ఇప్పటి నుంచి వాళ్ళతో యుద్ధం స్టార్ట్ అయినండి. ఇక సాయంత్రం వరకు వాళ్ళ మమ్మీ డాడీ వచ్చే వరకు నాకు యుద్ధమేనండి. వాళ్ళైతే చిన్న వర్క్కి వెళ్ళారండి ఇద్దరు. పక్కింటి పాపను తీసి ఈ వీడియో తీసి చూపించుదామని చూపిస్తున్నాను. ఇలా ఉంటుందండి వీళ్ళతోటి వర్క్. ఇక ఇప్పటి నుంచి ఇక నాకు యుద్ధం. ఇక సాయంత్రం వరకు వాళ్ళ మమ్మీ డాడీ వచ్చారు. మా పెద్ద పాప అయితే నేను మాట్లాడుతుంటే ఆమెకి జోకు లెక్క ఉంది. మా చిన్న పాపకైతే కోపంగా ఉంది. ఏంటి ఏంటి చెప్పు. ఇప్పటి నుంచి ఇక అంట్లు రుద్దుతారండి మా అమ్మాయిలు. నుంచి వాళ్ళకి పాలు కాబెట్టాలండి. పాలు కాబెట్టి పాలు దాపియాలి, పప్పలు పెట్టాలి, ఆమె తినిపియాలి. ఇక కొట్టుకుంటారండి
ఏం చేస్తావు? నిన్నే కారం ఏం చెప్తావు?
ఇద్దరు, కొట్టుకుంటారండి. ఇక అదిగోండి ఇద్దరు కొట్టుకుంటారండి.
కోడిగుడ్డు వంద రూపాయలు వస్తున్నది కోడిగుడ్లు.
అమ్మ అమ్మో, మా చిన్న పాప అయితే బాగా దోల చేసిద్దండి. పిల్లల కోసం అయితే పాలు కాగబెడుతున్నాను. బాయ్ అమ్మా, తాగుతావా? తాగుతావా వద్దా? వద్దులే నీకు, వద్దులే నాన్న, బాయ్ కావాలే, తాగుతావా? సరే ఇటు చూపితా. అబ్బో భలే చేసిందిరా అనేసి చిచ్చు నువ్వేనేసేది. మా అమ్మాయి అయితే వంట కూడా చేసిందండి. వంట చేసిద్ది, గ్యాస్ కాడికి వచ్చి వంట చేసిందండి. కూర వండి చేయి చూడండి, పాపం వాళ్ళ మమ్మీకి డాడీకి కూడా తెలదండి. కూర చేసింది, చెయ్యి కాలిందండి. గంట పెట్టి ఇట్ట తిప్పిద్ది మధ్యాహ్నం ఇట్టే మేము పనులు చేసేటప్పుడు గ్యాస్ ముట్టించినప్పుడు కూరలో వేస్తానని వేసి చెయ్యి కాలుతుంది. కాదమ్మా చెయ్యి కాలింది చూపి. వంట చేసినమ్మా, కూర చేసినవా, అబ్బాయిందా? వద్దు చెయ్యి చూడు పాపం. పాపం వాళ్ళ మమ్మీకి వాళ్ళ డాడీకి కూడా తెలవదు, మా ఇద్దరికే తెలుసు. పిల్ల అసలుకి వాళ్ళ ఏడవను కూడా ఏడవలేదండి. కొంచెం ఏడిచి నాని నీసుకుండా ఆమెతోనే ఉంది. కదా నాన్న అబ్బాయిందా? ఏం చేసిన? కూర చేసినవే? సిగ్గు ఏంది ఇది? లేదు నీకు లేదు, నీకు లేదు, నీకు లేదు. బాగుందా?
నిసి బాగుందా? చేతులు చూపి అమ్మ, నీ చేతులు గోరింటాకు ఎట్టుంది? చింతలే అబ్బా సూపరు. అమ్మ పెట్టింది. ఓ నాకు పెట్టలేదుగా మరి, నా పెట్టమ్మా. అబ్బా అబ్బా అబ్బా, బాగుంది కదరా చుక్కలు.
దగ్గరికి వెళ్ళాలి. నా దగ్గర ఏముంటుందమ్మా, ముసలోన్ని.
దా.
సరే అయితే ఇదిగో తీసుకో. బాబు మహేష్, నన్ను కొంచెం అటు దాటిచ్చు బాబు. సరే తాత, అయితే నాకేమన్నా ఇవ్వు, అప్పుడే దాటిస్తా. నా దగ్గర ఏముంది బాబు ఇవ్వనీకి. సరే అయితే ఇదిగో పింఛన్ డబ్బులు తీసుకో. నాకు పింఛన్ డబ్బులు సరే అయితే బంగారం తీసుకో.
కారణే కావట్లే, నీకే పోతా కాలుతున్నాయి
అయ్యో తాత, నీ బంగారం కూడా నాకు వద్దు. మరి ఏం కావాలి బాబు? ఈ వీడియో చూసేవారిని లైక్ చేయమను, అలాగే I love Mahesh Babu అని కామెంట్ చేయమను, లేదా I love Sreeleela అని కామెంట్ చేయమను.
చింతల్లి కాలుతున్నాయి. నేనెత్తరా పేటెత్తరా నీకు, నీ పేరేదెత్తరా. ఇదిగోదా ఏమనలేదు అక్క, నిన్నేమన్నా పేట అడిగింది. ఇదిగో ప్రిన్స్ నీకు తిత్తరమ్మా, ఇదిగో ఇటారా ప్రిన్స్, ఇటా నీకు. సరేలే నువ్వు దీని కూర్చోరా, అక్క దాని మీద కూర్చోండి, నువ్వు దీని మీద కూర్చో. నిసి వెరీ గుడ్. దారా దానా ఇటారా, అది అక్క చెల్లి చెల్లి మంచిగా కూర్చో. తాగు తాగు తర్వాత చూద్దు కానీ తాగు. చింతలే తాగరా. చెల్లి ఫస్ట్ వచ్చింది, నువ్వు సెకండ్. ఫస్ట్ ఫస్ట్ ఎవరు వస్తారు వాళ్ళకి చాక్లెట్. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి చాక్లెట్. సీత ఇంకా ఊరే చెల్లి పని చేసిద్ది అంటారు. పనే నేను కొంచెం పాడుకుంటారమ్మా, నేను పని చేసుకుంటున్నామ్మా.
ఆడబెట్టు, ఆడబెట్టు నాన్న, ఆడబెట్టు. భలే చేసిందిరా, వెరీ గుడ్. చెల్లి చెల్లి తెచ్చిద్దంటే ఏ చెల్లి తెత్తవే? నువ్వులే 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 నిమ్మకాయ పడతలే నీళ్ళు. గేటు కాడ వచ్చి తెలిసి కొంచెం గేటు కాడ తిప్పు దాతాయా నోట్లో అది వత్తడు తీ. పట్టు కత్తి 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 నాన్న.
అమ్మో, తూ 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 తూ.
ఓకేనండి, వాళ్ళ తాత అయితే మేకలకు పోయి వచ్చిండండి ఇప్పుడే.
చూడు ఎంటికలు ఎట్లా, ఎంటికలు చూడు ఎట్లా అయ్యింది. ఊరిని నా మొఖం అయిపోయింది. తాతయ్య ముసలోడు అయిండు, తాతయ్య ముసలోడు అయిండు, అమ్మ తాతయ్య ముసలోడు అయిండు. గడ్డం చేసుకోవాలి, ఎంటికలు పెరిగినాయి, కటింగ్.
సరేనండి, వాళ్ళ మమ్మీ డాడీ అయితే వచ్చారు. నా డ్యూటీ అయితే ఇక అయిపోయింది. ఇప్పటి నుంచి వాళ్ళ మమ్మీ డాడీ అయితే duty. Hi friends.
Hi friends.
చెప్పు. హాయ్.